హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మనం గోధుమ పిండితో చక్కెర పార తయారు చేసుకుందాము. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన చక్కెర పార నూనె అనేది అస్సలు పీల్చకుండా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే పదహైదు నుండి ఇరవై రోజుల వరకు నిల్వ ఉండి కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. మరి సింపుల్గా ఈ చక్కెర పారను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. చక్కెర పార తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు చక్కెర తీసుకోండి. అలాగే స్వీట్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి మూడు యాలకులను కూడా వేసుకొని చక్కెర ఈ విధంగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇంకో పక్కన ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. నార్మల్గా చక్కెర పార తయారు చేసుకోవడానికి మైదా యూస్ చేస్తారండి, నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే గోధుమ పిండి ప్లేస్లో రెండు కప్పుల మైదాని తీసుకోండి. మైదా తీసుకున్న గోధుమ పిండి తీసుకున్న టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ డిఫరెన్స్ ఏమీ ఉండదండి, కలర్లో కొంచెం డిఫరెన్స్ వస్తుందంతే. ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న చక్కెర పౌడర్ని తీసుకోండి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పిండిలోకి కరిగించిన నెయ్యిని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చదు అంటే వేడి చేసిన నూనెని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఫైనల్గా చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మనం వేసిన నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండికి నెయ్యి పట్టించేటప్పుడు వేళ్లతో పిండిని బాగా రఫ్ చేసినట్లు చేస్తూ పిండికి పట్టించండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా నెయ్యి మొత్తం పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి అనేది కొంచెం గుల్లగా పొడి పొడిగా తయారవుతుంది. బాగా మిక్స్ చేశాక మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి టెక్స్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలో నుండి కొంచెం పిండిని తీసుకొని చేత్తో ముద్ద చేసి చూడండి. ముద్ద చేస్తే ఇలా గట్టి ముద్దలాగా రావాలి. పొడి చేసినప్పుడు మనం కొంచెం గట్టిగా నొక్కితే కానీ పొడి అవ్వకూడదండి. అలా గట్టి ముద్దలాగా వచ్చిన తర్వాత పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకొని పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం పిండిలో ఉప్మా రవ్వ వేసి మిక్స్ చేసి చక్కెర పార ప్రిపేర్ చేస్తే చక్కెర పార ప్రిపేర్ చేసినప్పుడు కరకరలాడుతూ వస్తాయి. అలాగే తింటున్నప్పుడు చాలా రుచిగా కూడా ఉంటాయి. మనం వేసిన ఉప్మా రవ్వ మొత్తం పిండిలో ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. నీళ్ళు చూసుకొని కొంచెం తక్కువగానే వేసుకోండి. పిండిలో మనం చక్కెర పౌడర్ నెయ్యి వేసి మిక్స్ చేసాం కదా, నీళ్లు వేసి పిండి ముద్దను తయారు చేస్తున్నప్పుడు చక్కెర పౌడర్ కరిగి పిండి పలుచనైపోతుంది. చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా గట్టి ముద్దలాగా వచ్చే విధంగా పిండిని కలుపుకోండి. పిండి ముద్దను తయారు చేసుకున్నాక ఈ పిండి ముద్దను నేను కొంచెం విడిగా చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి లోపల ఈ విధంగా పొరలు పొరలుగా వచ్చే విధంగా పిండి ముద్దను తయారు చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద పైన హాఫ్ స్పూన్ అంత నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. చపాతీ రుద్దుతున్నప్పుడు అంటుకోకుండా ఉంటుంది. ఇలా చపాతీని ప్రిపేర్ చేశాక చూస్తే చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ మందంతో ఉండేలాగా చపాతీని రుద్దుకోవాలి. ఇలా చపాతీని రుద్దుకున్నాక ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా నేను కట్ చేసి తీసేస్తున్నానండి. అన్నీ ఈవెన్గా ఒకే సైజులో రావడానికి నేను ఈ విధంగా కట్ చేసి తీసేస్తున్నాను. ఇలా కట్ చేసిన పిండిని పడేయకండి, ముద్దగా చేసి పక్కన పెట్టేస్తే ఈ పిండి ముద్దతో కూడా మనం తర్వాత చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని చక్కెర పార తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న చపాతీని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఒకే సైజులో వచ్చే విధంగా కట్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా చక్కెర పారాలు తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియంగా కాగనివ్వండి. ఆయిల్ కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి ఇలా ఒక పీస్ వేసి చూడండి. పీస్ వేసినప్పుడు కొంచెం నురగ వస్తుంది కదా, ఇలా ఆయిల్ కాగితే సరిపోతుంది. ఇప్పుడు చక్కెర పారాలన్నీ కూడా ఆయిల్లోకి తీసుకొని గరిటెతో అటు ఇటు కదుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కెర పారాను ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకండి, తొందరగా కలర్ వచ్చేస్తాయి కానీ మెత్తగా వస్తాయి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసామంటే ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే వస్తాయి. అదే మనం ఈ చక్కెర పారాని మైదాతో ప్రిపేర్ చేసామంటే ఇంత డార్క్ కలర్ అయితే రాదండి, లైట్ గోల్డ్ కలర్కి వస్తాయి. మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి కలర్ కొంచెం డార్క్గా వస్తుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు చక్కెర పారాను ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయండి, చల్లారిన తర్వాత క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో చక్కెర పార తయారు చేసుకున్నాము. చాలా చాలా బాగుంటాయండి, తిన్న కొద్దీ తినాలనిపించేలా ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టకుండా భలే రుచిగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా ఈసారి మీరు స్నాక్స్ చేయాలి అన్నప్పుడు గోధుమ పిండితో చక్కెర పారాను ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.